అమ్మగాలు,
అబ్బా ఏంటి సీత,
మీరు అర్జెంటుగా ఐగాలతో విడాకులు తీసుకోండి.
నీకు ఇదేం పోయే కాలమే, పచ్చగా ఉన్న జంటని విడగొట్టాలనుకుంటున్నావు?
ఇందాక ఇంటికి ఎప్పుడు వస్తారో కనుక్కుందామని ఫోన్ చేస్తే ఒక అమ్మాయి ఫోన్ ఎత్తి మీ అయ్యగారు నాతో బిజీగా ఉన్నారు, తర్వాత ఫోన్ చేయని చెప్పి పెట్టేసింది.
ఇదంతా నిజమేనా?
ఉండండి, అయ్యగాలే ఫోన్ చేస్తున్నారు, మాట్లాడండి.
ఇలా గివ్వు. రే బక్కలోడా, నీకు నన్నెలా మోసం చేయాలనిపించిందిరా? టైంకి వెళ్ళిపోయి నువ్వు దాంతో ఉండడానికా వెళ్తున్నావు? మీరిద్దరూ పురుగులు పట్టిపోతారా. నేను నీకు విడాకులు ఇచ్చేస్తాను అంతే.
బాధపడకండి అమ్మగాలు.
ఇంతకీ అమ్మాయి ఎవరో తెలుసా?
దాని గొంతు ఒకటే బాగా తెలుసు అమ్మగాలు, మీకు వినిపిస్తాను ఉండండి.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. తరువాత ప్రయత్నించండి.
చూసాలా ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ అదే మాట అంటుంది.
నువ్వు ఇందాక విన్నది ఇదేనా సీత?
ఆ.